Hello friends, welcome to my channel.
Hello friends, welcome to my channel. Nenu mi ammulu.
Nenu mi ammulu
So అందరి ఫ్రెండ్స్, మేమైతే మంచిగా. సో ఈరోజు అయితే మేమైతే డీమార్ట్కి అయితే పోతున్నాం ఫ్రెండ్స్. చూడురి, మా ముఖాలు అయితే వెలిగిపోతున్నాయి డీమార్ట్ కనగానే. సో నేను డీమార్ట్లో అయితే అన్నీ కొనుక్కుంటా.
నేను గిట్ట అన్నీ కొనుక్కుంటా.
నేను బాటిల్ కొనుక్కుంటా, చెప్పులు కొనుక్కుంటా, ఇంకా తినేటి కొనుక్కుంటా, అన్నీ నా ఇష్టం.
ఊకే చెప్పులు చెప్పులు చెప్పులు.
మమ్మీ, నువ్వేం మాట్లాడతావు మమ్మీ?
హాయ్ ఫ్రెండ్స్ అందరికి. సో ఫ్రెండ్స్, ఇదైతే డీమార్ట్ పోతున్నాం మేమైతే. పిల్లలు అయితే మొన్న నుంచి ఎప్పటి నుంచో డీమార్ట్ డీమార్ట్ అని అడుగుతారు. ఇంట్లో అయితే సామాన్లు అయిపోయినాయి. మేము ఎప్పుడైనా టూ మంత్స్ ఒకసారి డీమార్ట్ పోతాము. కానీ ఈసారి అయితే ఇంకొంచెం లేట్ అయింది, దాదాపు త్రీ మంత్స్ దగ్గరకు వచ్చింది. అందుకే సామాన్లు అన్నీ అయితే అయిపోయినాయి. ఇంకా ఇప్పుడైతే తీసుకొచ్చుకుందామని పోతున్నా. ఇక పిల్లల డీమార్ట్ అంటే ఇష్టపడిన వాళ్ళంటే ఎవరు ఉండరు ఫ్రెండ్స్. ఇక పిల్లలు అయితే మరీను మా ఇంట్లో మా పిల్లలకి ఇట్లా అంతే డీమార్ట్ అనగానే ఫస్ట్ రెడీ అవుతారు, మేము గిట్ల వస్తాం అనేసి. అందుకోసమే ఇక ఈ రోజు అయితే వాళ్ళని గిట్ల తీసుకొని పోతున్నా. ఇంకా వాళ్ళకి కావాల్సిన ఇట్లా ఏమో కొనుక్కుంటారంట. వాళ్ళు అడిగిన అన్ని మాత్రం ఇప్పియను, ఎన్నో కొన్ని మాత్రం ఇప్పిస్తా. ఇంకా వాళ్ళను తీసుకొని మీకు నచ్చినాయని అనుకో మొత్తం డీమార్ట్ గిట్లా కొనుక్కొస్తారు ఫ్రెండ్స్.
మేము మేము కొనుక్కుంటాం.
కొనుక్కొచ్చిన మాత్రం షాప్ పెట్టచ్చు ఇక.
ఫ్రెండ్స్, మా మా అమ్మ ఇప్పకపోతే ఏం లేదు, డిమాండ్ చింపి ఒక రెండు మూడు తినేస్తా.
అట్లనా?
నేనైతే నాకు
బిల్లు
వాళ్ళు బిల్ చేసేస్తారు.
ఇప్పైపోతే అన్న చూస్తా కింద.
బిల్లు గాంధీ తిననియర్లే.
బిల్ అయితే చేస్తారు.
ఇక చింపినాక ఎట్లయినా బిల్లు కట్టాల్సింది.
సరే సరే ఆటో బుక్ చేసిన. సో ఫ్రెండ్స్ ఆటో అయితే బుక్ చేసుకున్నాము. ఇప్పుడైతే ఆటో అయితే దగ్గరకు వచ్చింది. ఇప్పుడైతే బయలుదేరుతున్నాము. ఇక నడవండి.
నడవాని. సో ఫ్రెండ్స్
చలో చలో
సో ఫ్రెండ్స్ మా
సో ఫ్రెండ్స్ మేమైతే ఇప్పుడైతే బయలుదేరుతున్నాం.
చలో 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 డిమా
ఇక ఏ మానికి అవతలేదు సంబూరు.
చలో చలో డిమా చలో చలో
ఫస్ట్ అని రెడీ అయ్యేది.
హనీ, ఏం కొనుక్కుంటావు డిమార్ట్లో?
నేనా అరవై చూస్తా.
స్టేషనరీయా? ఫస్ట్ స్టేషనరీ. మానికైతే స్టేషనరీ పిచ్చి. మొన్ననే కొను మొన్ననే కొన్నాను స్టేషనరీ.
అవి ఉండనే ఉండే మళ్ళా
మీకు కూడా తెలుసు కదా ఫ్రెండ్స్.
ఎన్ని రోజులు ఉంచేది మళ్ళా తీసుకుంటప్పుడు తీసుకుంటది. అవి ఎన్ని రోజులు కనిపించాయి ఇక.
మేమైతే డిమార్ట్కి అయితే వచ్చేసినాం.
ఫ్రెండ్స్ ఇప్పుడే డిమార్ట్కి అయితే వచ్చేసిన. ఇప్పుడైతే లోపలికి అయితే పోతున్నాం. ఇక ఎక్కువ పబ్లిక్ అయితే లేరు.
నాడు
ట్రాలీలు అయితే అన్ని ఖాళీగానే ఉన్నాయి. ఒక్కొక్కసారి అయితే ట్రాలీ గిట్ల దొరకకపోయేది. వస్తారు ఇప్పుడు ఇప్పుడే.
నా ఓపెన్ సాఫ్ట్ ప్లే
ఏడా నీకు ఐటమ్స్ కొనిస్తే మళ్ళా ప్లేస్ తీసుకుంటాను. స్టార్ట్ చేసిర్రా ఇక్కడ నుండే? చాలా అంత పెద్దది?
రోజు పదాలు
అవునా?
ఇది చేస్తున్న
చిన్నది తీసుకోతి.
నేను తింటా తింటా నేను తింటా.
తింటారా తినరా మరి?
ఫ్రెండ్స్ పొద్దులే
ఏంటిది అది?
డార్క్ ఫ్యాంటసీ
అది వద్దు, ఇది తీసుకున్నావా? అది వద్దు ఈసారి.
డాడీ ఇదే తెచ్చామా, ఇదే డాడీ తెచ్చామా, తినే డాడీ డాడీ ఇదే
డాడీ
డాడీ పేరు చెప్పి అన్నీ వేస్తారు కదా దాంట్లో.
డాడీ ఈ డాడీ తింటాడు, నేను తింటా, అది ఒక్కతే తింటుంది, నేను తినేది
అని తీసేయి మళ్ళీ వద్దయితే. ఒకదానికైతే చిన్నది తీసుకో, నీకు ఒకదానికి తీసుకుంటున్నా. ఇది తీసుకో.
ఇది తీసుకుంటా,
ఇంత పెద్దది ఎందుకు తినరు మీరు?
నేను తింటా నేను తింటా నేను తింటా.
తినవుతి నువ్వు అన్ని తింటావు. అది తీసుకో, దీనికి బదులు అది తీసుకో. కాజు కాజు తీసుకో, కాజు బాదం తీసుకో, పిస్తా తీసుకో.
కాదు
పిస్తా కాజు
కాదు
తీసుకో అదొకటి. ఎంత? Four fifty nine.
చూడండి ఫ్రెండ్స్, మా హనీ తినేటి అన్నీ ఒక దగ్గర వేస్తుంది, ఇక ఈ పిండిలు అవన్నీ అటు సైడ్ వేస్తుంది.
మ్యాగీ తీసుకో.
ఫ్రెండ్స్ ఇక్కడ అయితే నా ఫేవరెట్, నేనైతే ఇంకా ఎప్పుడే తింటా. డిమార్ట్కి వస్తే పక్కా ఇప్పి తీసుకుంటా.
ఇంకా అక్కేమో చూస్తుంది. ఏంటిది అది? ఏమొద్దు ఏమొద్దు, మూడ తీసుకొని సరదా తగ్గినవు.
ఓపెన్ చేయాలా తినాలి?
వద్దు, అట్లా చేయొద్దు, ఓపెన్ చేయొద్దు. ఆల్రెడీ ఏం పట్టుకొచ్చింది ఇడ.
హర్షీస్ తీసుకున్నామా ఇది తీసుకున్నామా?
ఈ రెండొద్దు,
పూజ అన్నది హర్షీస్ బాగుంటుంది, నేను తీసుకుంటా.
రెండొద్దు,
నేను కూడా
ఒక్కటే ఏదన్నా ఒకటే ఉందా? లిక్విడ్ అయిపోయిందా?
ఏమో
పర్పుల్ తీసుకున్నాను నేను లాస్ట్ టైం.
ఇదే బాగుంది, అదంతా బాగాలేదు.
పర్పుల్ బాగుంది, పర్పుల్ బాగుంది.
ఇదే బాగుంది మమ్మీ. పర్పుల్ ఇక మీకు నచ్చిందే తీసుకుంటున్నా. సరే బాగుంటుంది అంటారా ఇది?
ఇదా
నాకైతే ఒకటి, నాకైతే ఇది ఒక్కటి నాకు రెండు టూ మంత్స్ వన్ ఇయర్ వస్తుంది.
రిస్ట్ ఇదే వాడుతుంది.
వద్దు, సెలక్షన్ అదే తీసుకో, మైసూర్ శాండల్ తీసుకో.
వద్దు వద్దు వద్దులే, ఇదే మైసూర్ శాండల్.
Ammulu నా పనిలో నేనుంటే ఆ పనిలో Ammulu.
ఏందని ఏం తీసుకుంటున్నా?
ఎప్పుడెప్పుడు తీసుకెళ్ళి కాడికి పోదామా అని చూస్తే
ఏం తీసుకుంటున్నా? ఎన్ని అని తీసుకుంటే ఇవి బాగుండాయి. వేరే వేరే తీసుకో. అది బాగుంది కానీ
బాక్సులు ఎందుకని?
ఇది బాగుంది, ఇది తీసుకో.
ఇది నాకు ఇది
ఏంటిది అది? ఎందుకు అది? కాదు, నువ్వు ఎన్ని బాక్సులు తీసుకుంటావని ఆల్రెడీ ఆన్లైన్లో బుక్ చేసుకున్నావు కదా ఇంతకుముందుకే.
అది
అది ఇట్లా ఖరాబ్ చేసినావు. ఎన్ని బాక్సులు తీసుకుంటావు ఇయర్కి? ఏంటిది వద్దు, బిస్కెట్ తీసుకున్నావు కదా.
ప్లీజ్ మమ్మీ ఇది మమ్మీ మమ్మీ
చూడు ఫ్రెండ్స్ ఎట్లా బతలాడుతుందో మా అని చాక్లెట్ డబ్బా కోసం.
మమ్మీ
అది తీసుకోర్రి, అది ఎప్పుడు తీసుకో, ఇది వద్దుగా వద్దు.
ఇది మస్తుంది.
చాక్లెట్లు ముందని పండ్లు పుచ్చిపోతున్నాయి, పండ్లు ఇప్పటికే పుచ్చిపోయినాయి, వద్దు చాక్లెట్లు వద్దు. ఇంకేమన్నా తీసుకో, హాట్ తీసుకో, ఇంకేమన్నా ముంగ్దాలన్నా ఏమన్నా ఇవి తీసుకోగానే చాక్లెట్లు వద్దు,
అది వద్దా?
అది వద్దు వద్దు చాక్లెట్స్ ఊక తినొద్దు. ఇది వద్దు నాన్న, ఇదే తీసుకో.
నాకు అది నచ్చదు
సరే తీసుకో, నీకు నచ్చింది తీసుకో.
మమ్మీ, వద్దు మమ్మీ ప్లీజ్. నాకు
తీసుకో, స్నాక్స్ పెట్టుకో, తీసుకో రోజు స్కూల్కి.
ఇది గిట్ట ఇది గిట్ట దానికి బదులు ఇదైనా తీసుకోవచ్చు కదా.
చూడండి ఫ్రెండ్స్ మొత్తం నింపిర్రు ట్రాలీ అయితే. అదేంటిది?
మూడు ఈ రెండు తీసుకో కావాలంటే, ఇది ఒకటి, ఇదైతే వద్దు.
బొంగాల. ఆమెకు నచ్చింది తీసుకొని తీగ
సరే ఇది తీసేసి
తీసుకో.
నేను ప్రతిసారి తీసుకునేది ఇవే.
ఎందుకురా? ఇది చూడు, ఇంకేమైనా ఉన్నాయా? మొత్తం కొని ఇక డీమార్ట్ మొత్తం అదే కదా, మొత్తం నింపేసిర్రు.
ఇలా పడతలేవు.
ఇంకా పైకి పోదామంటారు, ఇంకా పైన ఏం తీసుకుంటారు? వద్దు అమ్మ, మీతో డిమార్ట్కి రావద్దు ఇక, మొత్తం ట్రాలీ నింపేసిర్రు, అన్ని తినేటివే తీసుకున్నారు.
ఇప్పుడైతే పైకి పోతున్నాం ఫ్రెండ్స్.
వద్దు నాకు, నువ్వేం తీసుకుంటావు తీసుకో.
ఇది మంచిగా ఉంటుంది మమ్మీ.
వద్దు.
షాపింగ్ మంచిగా ఉంటుంది మమ్మీ.
ఇది చూడు, ఇది చూడు, ఎప్పుడు వచ్చినా మామూలు చెప్పులు చూడండి పోదు డిమార్ట్కి కదా.
మమ్మీ ఫ్రాక్స్ నా సైజ్ ఉంటుంది.
డిమార్ట్కి వచ్చి ఖచ్చితంగా చూడాల్సిందే. వస్తుంది, ట్రై చేస్తావా? ఓకే,
ఇంకా తీసుకుంటా కానీ
బాగుంది. టైం ఇస్తే మీకు మొత్తం డిమార్ట్ మొత్తం కొంటున్నారు కదా.
ట్వంటీ ట్వంటీ కార్డు
అన్నీ కొన్నాను, ఇవి ట్వంటీ ట్వంటీ అని, అవి ట్వంటీ ట్వంటీ అని. ఎన్ని తీసుకుంటావు?
బిల్ అయితే వేయించేస్తున్నాం ఇక
వంద అవుతుందేమో భయం అవుతుంది.
చూద్దాం.
మా డాడీ తీసుకుని మా తినేటది.
అమ్మా పైన పెట్టు. మా డిమార్ట్ షాపింగ్ అయితే అయిపోయింది.
చూడుర్రి,
One two three four five five బ్యాగులు ఎబో.
టెన్ థౌజండ్ అయిందా? టెన్ థౌజండ్ ఎబో. చూడుర్రి ఫ్రెండ్స్,
మళ్ళీ ఒక త్రీ మంత్స్ దాకా వస్తుంది, మళ్ళీ రాను త్రీ మంత్స్ దాకా.
ఐస్ క్రీమ్ ఇప్పిస్తాను.
ఇలా ఇప్పిస్తా. ఇలా వీళ్ళ బిల్లే ఎక్కువ అయిపోయింది, తినేటి ఒక బ్యాగ్ మొత్తం నిండిపోయినాయి.
ఆటో బుక్ చేయి. ఫ్రెండ్స్ చూడర్రి, ఆటోలు అన్నీ అయితే పెట్టేస్తున్నాం.
లేసా.
ఎక్కు.